ఇరవై సంవత్సరాలుగా వైఎస్ జగన్ కంచుకోటగా చెప్పుకుంటున్న రాయచోటి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేశారు mandipalli ramprasad reddy. దీంతో ఆయనకు మంత్రి పదవి దక్కింది. తన నియోజకవర్గంలో ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తానంటున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి మధు ఫేస్ టు ఫేస్.
గడిచిన ఇరవై సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంచుకోటగా చెప్పుకున్న రాయచోటి నియోజకవర్గాన్ని బద్దలు కొట్టి ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసిన రాంప్రసాద్ రెడ్డికి మంత్రి పదవి కట్టబెట్టింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. అయితే మొదటిసారిగా మంత్రి పదవి సేకరించిన తర్వాత కడప జిల్లా పర్యటనలో భాగంగా రాంప్రసాద్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ముందుగా big tv తరఫున కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. సార్, గత గత ఇరవై సంవత్సరాలుగా జగన్ కంచుకోట అయిన రాయచోటి కోటని బద్దలు కొట్టి మొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యారు, అలాగే మంత్రి అయ్యారు. మీరు మొదటిగా ఇచ్చిన హామీ ఏంటి, ఎలా నెరవేరుస్తున్నారు?
నేను ఒకటే చెప్తున్నానండి, నిన్న కూడా నేను విజయవాడలో ప్రెస్ మీటింగ్లో ఒకటే చెప్పా, అధికారం ఒకరి సొత్తు కాదు. సంక్రాంతి పండుగ సంవత్సరానికి ఒకటే ఒకసారి వస్తుంది. అలాగే వైసీపీ వారికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అవకాశం ఒకసారే వచ్చింది. ప్రతి ఒక్కసారి వాళ్ళకి అవకాశం రాదు. ఈసారి తెలుగుదేశం పార్టీకి భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం దక్కింది. మా కూటమికి ప్రజలు పట్టం కట్టారు. నిన్న చూశారు, మా ముఖ్యమంత్రి క్యాబినెట్లో కూడా ఏ విధమైన సమస్య లేకుండా క్యాబినెట్ మంత్రులుగా మమ్మల్ని ఆయన పెట్టడం జరిగింది. నా వంతుగా నేను ఒకటే ప్రతిజ్ఞ చేస్తున్నా, ఏ విధమైన ధర్మంగా నా మీద నా శాఖలపైన ఏ విధమైన సమస్యలు లేకుండా, అపోహలు లేకుండా రాబోయే కాలంలో నేను పనిచేస్తా. నాకు నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తా. దానితో పాటు నన్ను గెలిపించిన మా రాయచోటి ప్రజల యొక్క రుణం తీర్చుకుంటే టైం నాకు వచ్చింది కాబట్టి రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా రాయచోటిని నేను చేస్తాను. అలాగే మా ప్రాంతంలో సాగునీటికైతేనేం, త్రాగునీటికైతేనేం, హౌసింగ్లో అయితేనేం, పెన్షన్ సిస్టంలోనైతేనేం అన్ని విధాల ముందు నడిపించేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎలక్షన్లలో అందరూ హామీలు ఇస్తూనే ఉంటారు. నేను నా వరకు మనసా కర్మ వాచ కట్టుబడి ఉంటా. ఏదైతే హామీలు మా ప్రజలకు నేను ఇచ్చానో హామీలు నెరవేర్చేదానికి ఐదు సంవత్సరాల్లో నేను తగిన చర్యలు తీసుకుంటా. నియోజకవర్గంలో ఎంత మంత్రినైనా కానీ పదహైదు నుంచి ఇరవై రోజులు రాయచోట్లోనే ఉంటా. మా ప్రజల చిన్న సమస్యల నుంచి పెద్ద సమస్యల వరకు వాళ్ళ బిడ్డగా ఉండి వాళ్ళతో పాటు పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా.
అయితే రెండు వేల పంతొమ్మిది ఫైనల్ ఫైనల్ గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అయిన తర్వాత అఖండ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత mandipalli ramprasad reddy పైన కూడా కొన్ని క్రిమినల్ కేసులు కట్టారు. దీన్ని ఎలా చూడబోతున్నారు?
మీకు అందరికీ తెలుసు, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి పనిచేస్తారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉంటారో, నీతి నిజాయితీతో కష్టపడ్డారో వాళ్ళందరినీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు దూరం చేయాలని కుట్ర పన్ని మా మీద కేసులు పెట్టడం జరిగింది. అవన్నిటికీ ఏ విధంగా మేము భయపడలేదు. జగన్మోహన్ రెడ్డిని ఎలా ఎదుర్కొన్నాం మీరు అందరూ చూశారు. కడప జిల్లానే మా అడ్డాగా చెప్పుకున్న వాళ్ళను మేము ఎలా ఎదుర్కొని గెలిచాం మీ అందరికీ తెలుసు. నేను పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా, ఈ రాంప్రసాద్ రెడ్డి అయితేనేం, ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి అయితేనేం, దేవగూడ ఆదినారాయణ రెడ్డి అయితేనేం, వీళ్ళంతా ముప్పై సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి పనిచేసిన వాళ్ళే. వాళ్ళు అభ్యున్నతికి పాటుపడిన కుటుంబాలు మా మూడు. ఈరోజు మేము తోడగొట్టి తెలుగుదేశంలో చేరి బీజేపీ అయితేనేం తెలుగుదేశం నుంచి మేము గెలిపి చూపించామంటే ఈ అధికారం ఎవరబ్బ సొత్తు కాదు, అహంకారానికి న్యాయానికి మధ్య జరిగిన యుద్ధంలో మేము గెలిచాము. అందుకు ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డికో పెద్దిరెడ్డికో భయపడే కాలాలు చెల్లిపోయినాయి. ప్రజలు మా పైన మా పైన పెట్టిన నమ్మకాన్ని, ప్రజలు మా పక్షాన ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు ఇచ్చిన గెలుపును మేమేదో ఎంజాయ్ చేసుకునే దానికి మంత్రులు కాలేదు కాబట్టి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తాం. ప్రజలకు ఈ ఐదు సంవత్సరాల నుంచి జరిగిన కష్టాలను ఇంకా రిపీట్ కాకుండా అంతా మంచి జరిగే విధంగా మేము నడుస్తామని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం.
సార్, ఫైనల్ గా ఫైనల్ గా ఫైనల్ గా ఫైనల్ గా రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మీకోసం కష్టపడి పని చేశారు, వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారు, వాళ్ళ మీద అక్రమ కేసులు కట్టారు, వాళ్ళకి ఎటువంటి భరోసా కల్పిస్తారు ఫైనల్ గా?
నేను ఒకటే చెప్తున్నా, మీరే చెప్తున్నారు అక్రమ కేసులని. అక్రమ కేసులన్నీ సక్రమంగా తీసేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. రాబోయే కాలంలో మొట్టమొదటి ఆరు నెలల్లోనే ఏవైతే ఆగడాలు చేశారో, ఏ విధమైన దొంగ కేసులు పెట్టినారో అవన్నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై తీపించే విధంగా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మా నాయకుడు ముందే చెప్పడంతో మా కార్యకర్తలందరూ ఏ విధమైన అపోహలొద్దు. రాబోయే కాలం మనదే, మంచి కాలం మన ముందరుంది. అందరూ శాంతియుతంగా గాంధీ మార్గంలో పనిచేద్దాం. మరొక్కసారి ఇరవై ఇరవై తొమ్మిది మన లక్ష్యం, నారా లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మనం పనిచేద్దామని యువత అందరికీ నేను పిలుపునిస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ఏది ఏమైనా రాయచోటి నియోజకవర్గంలో నన్ను ఆదరించి నన్ను గెలిపించినందుకు, ఏది ఏమైనా రాయచోటి నియోజకవర్గ ప్రజలు నన్ను నా మీద నమ్మకం పెట్టి నన్ను గెలిపించినందుకు వారికి రుణపడి ఉంటాను. అయితే నేను ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి నెరవేర్చి తీరుతాను అంటున్న రాంప్రసాద్ రెడ్డి. కెమెరా పర్సన్ సుదర్శన్తో మధు, big tv.